విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కెరటం గ్రామంలో మేనమామ నిడికంటి అప్పలకృష్ణను మేనల్లుడు నారపర్తి సాయి హత్య చేసినట్లు మృతుడు భార్య వెల్లడించింది. సాయి గతంలో విశాఖపట్నంలో హత్య కేసులో నిందితుడిగా ఉండి కెరటంలో ఉంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడని శుక్రవారం తాగిన మైకంలో హత్య చేశాడని తెలిపింది. సాయి గంజాయి డ్రగ్స్ కు అలవాటు ఉన్నవాడని చెప్పారు. బొండపల్లి ఎస్ఐ you Mahesh దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
మా ఆయన గారు అన్నారు, లేదు పాపను తీసుకొనిరా, సాయికి ఫోన్ చేస్తాను, సాయి వచ్చితే ఇద్దరు వెళ్ళి పాపను తీసుకొనిరా, నేను కూడా చూస్తాను అన్నాడండి. సరే అయితే అనేసి అన్నాను. మా పాపకు మా సాయి ఆ బాబుకి ఫోన్ చేసాడండి సాయికి. మా ఆయన ఫోన్ చేసి, సరే సాయి రారా, పాపను తీసుకొని వద్దురు కానీ నాకు దీవేస్తుంది, ఇద్దరు వెళ్ళి తీసుకొద్దరు కానీ లగేజ్ అది ఉంటుంది కదా, అక్క ఒకదా వెళ్ళలేదు, నా కాళ్ళు నొప్పి అండి, కాళ్ళు నేను నడవలేను ఎక్కువ ఎక్కువ దూరం వెళ్ళి వెళ్ళరా తీసుకొని వచ్చిరా అంటే సరే మాయా అని చెప్పి పన్నెండు అయ్యింది వచ్చాడండి. వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే వెళ్ళిపోయాము, హాస్టల్కి వెళ్ళిపోయాము. ఇంట్లో మా పాప కానీ బిర్యానీ సేమియా వండాను, కొంచెం బిర్యానీ కొంచెం సేమియా ఆకలి అవుతుంది, ఇంటికాడ ఏడు తినేసి రాలేదు అన్నాడు. అయితే నేను అప్పుడు రెడీ అవుతాను, నువ్వు వడ్డించుకొని తినరా అని చెప్పాను. నేను రెడీ అవుతాను, ఆడు వడ్డించుకొని తిన్నాడు. అదే టైంలో మా బాబు మా ఆయన కూడా నాకు కొంచెం సేమియా వేసుకొచ్చిరా సాయి అంటే మా ఆయన కూడా కొంచెం సేమియా వేసి ఇచ్చాడు, తిన్నారు. వాళ్ళిద్దరు మంచం మీద కూర్చొని తిన్నారు. ఆడే వేసాడు, ఆ బాబుకి వేసాడు, ఈ బాబు వేసుకొని తింటే జస్బండి తీసుకొని వెళ్ళి తీసుకొస్తాను అన్నాడండి. సరే అయితే నాకు ముందు ఆకలి అవుతుంది, కొంచెం అన్నం వేయండి అంటే మా బాబు అన్నం వేసాడండి, తినేసాడు. తిన్న తర్వాత మా బాబుని తీసుకొని వెళ్ళాడు, బాడీని తీసుకొని వచ్చారండి. రేకుల కింద మంచం వేసి ఫస్ట్ ఇంట్లో తీసుకొస్తారండి. ఇంట్లో తీసుకొచ్చి పడుకోబెట్టి ఆడ పక్కనే మళ్ళీ మా ఆయన మా ఆయన పక్కనే ఆడు కూడా పడుకుంటండి. కాసేపు ఒక అరగంటలో పడుకున్న తర్వాత మళ్ళీ మా ఆయనకు ఊపిరి ఆడట్లేదట, బయట తీసుకెళ్ళిపోమంటే తీసుకొచ్చేద్దామని చెప్పి మళ్ళీ రేకుల కింద బయట వరండాలోని మంచం వేసి మా బాబుని ఏమంటే మా బాబు వేసాడండి. తీసుకొచ్చి తీసుకొచ్చి మంచం మీద ఇద్దరు పడితే అదే డ్రమ్ ఫుల్గా ఆన్ అయిపోతే అలాగైపోండి అంతే, ఆ లేదు అనేసి అక్కడ వేసి వచ్చేసి ఇంట్లోకి వచ్చి చెప్పాడండి. అక్కడ మా ఇద్దరికి తాగిన కాడ గొడవ అయ్యింది, నేను ఆయన చంపేశాను, కానీ ఆ విషయం నువ్వు ఎవరికైనా చెప్పావనుకో, నేను ఎప్పటికప్పుడు నీ మొగుడు నాతో గొడవలు ఆడుతుండు, నాకు అక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను ఆయన చంపేశాను, ఈ విషయం ఎవరికైనా నువ్వు చెప్పావనుకో ఈ రాత్రిని నిన్ను నీ పిల్లలు కూడా చంపేస్తాను, ఉదయం లేచి చెప్పినా సరే ఎప్పుడే నీ కూతురు హాస్టల్లో ఉంది కదా, నీ కూతురు హాస్టల్లో తెలుసు, నీ కొడుకు బడికి వెళ్తేప్పుడు నిన్ను చంపేస్తాను అని చెప్పాడండి. చెప్పేసి నువ్వు ఎవరికి చెప్పినా మాత్రం మిమ్మల్ని మిమ్మల్ని కూడా చంపేస్తాను ఆడితో పాటు బాగాలేదు దాని మీద చచ్చిపోండి అని మళ్ళీ మా చుట్టాలందరికీ ఆడే ఫోన్ చేసి చెప్పాడండి.
సాయికి ఎటువంటి అలవాట్లు ఉన్నాయండి?
గంజాయి అలవాటు ఉందండి, ఏదో మొత్తం ఇంజక్షన్ లేవట, ఇంజక్షన్ ఉంది, ట్యాబ్లెట్స్ ఉన్నాయి.
అంతకుముందు ఏమైనా ప్రా అతని కేసులు ఉన్నాయా?
ఒక సంవత్సరం ఒక ఎనిమిది నెలలు పది నెలలు అలాగ అవుతుంది.
ఉమ్.
వాళ్ళ వైజాగ్లో కుర్రోళ్ళు కుర్రోళ్ళు అక్కడ తాక్కొని ఆ కుర్రోడిని ఎవరినో పొడిచి మా ఇంటికి వాళ్ళ అమ్మగారు అంటే వాళ్ళ అమ్మగారే మా ఇంటికి పంపించారండి.
ఉమ్. ఉమ్.
ఇది ఇక్కడ ఒక అతను పొడిస్తాడు, వాళ్ళు పోలీస్ కేసు పెట్టారు, మా ఇంటి చుట్టూ తిరుగుతుండ్రు, మాకు మనశ్శాంతి లేదు, కొన్నాళ్ళు మీ ఇంటికాడ ఉంచండి, ఆ కేసు ఏదో క్లోజ్ అయినంత వరకు అని మా ఇంటికాడే ఉన్నాడండి.
ఉమ్.
అప్పుడు అప్పుడు నుండి ఎక్కువ మా ఇంటికాడ ఉందండి.
ఉమ్.
ఒక సంవత్సరం పెట్టి ఎక్కువ మా ఇంటికాడ, అప్పుడైతే అప్పుడప్పుడు వచ్చేవాడు, కానీ సంవత్సరం పెట్టి.